పాలకూర పప్పు, తోటకూర పప్పు, టమాటో పప్పు ఇలా మనం రకరకాలుగా పప్పు రెసిపీస్ని చాలా రకాల కాంబినేషన్స్తో చేస్తూ ఉంటాం కదా. కానీ ఈరోజు వీడియోలో చింతకాయలతో పప్పు రెసిపీని ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. దీనికోసం ముందుగా ఒక కప్పు కందిపప్పును కుక్కర్లోకి తీసుకుని 2-3 సార్లు శుభ్రంగా కడిగి ఒక కప్పు కందిపప్పుకు 2 కప్పుల చొప్పున నీళ్లు పోసి ఒక అరగంట పాటు నాననివ్వండి. లేదా ఎక్కువ టైం ఉంటే ఒక గంట పాటు అయినా నానబెట్టండి. అప్పుడు పప్పు చాలా త్వరగా ఉడికిపోతుంది. మనం అన్ని రకాల పప్పుల్లోకి చింతపండును వాడుతూ ఉంటాం కదా, కానీ ఇలా చింతకాయలతో ఓసారి పప్పును ట్రై చేసి చూడండి. డిఫరెంట్ టేస్ట్తో పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. అరగంట తర్వాత కారానికి తగినట్లుగా 10 నుంచి 12 వరకు పచ్చిమిర్చిని చిన్న ముక్కల కింద కట్ చేసుకొని వేసుకోండి. అలాగే 2 మీడియం సైజు టమాటోలను 3-4 ముక్కల కింద సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే పులుపుకు తగ్గట్టుగా 7 నుంచి 8 పచ్చి చింతకాయలను దీనిలో యాడ్ చేసుకోండి. ఇవి లేతగా ఉన్న చింతకాయలు, వీటిని డైరెక్ట్గానే దీనిలో యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ పసుపును కూడా వేసి కుక్కర్ మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో 4 విజిల్స్ వచ్చే వరకు ఉడికించి ప్రెషర్ అంతా పోయాక మూత తీసి రుచికి సరిపడా ఉప్పు వేసి పప్పుగుత్తితో కానీ మ్యాషర్తో కానీ మరీ సాఫ్ట్గా కాకుండా కొంచెం పలుకులుగా ఉండేలాగా పప్పును మెదుపుకోండి. ఒకవేళ పలుకుగా ఇష్టపడని వారు వీలైనంత మెత్తగానే మెదుపుకొని తీసుకోండి. ఇవి చాలా లేతగా ఉన్న చింతకాయలు. దీనిలో ఇంకా గింజలు కూడా ఫామ్ అవ్వలేదు, అలాగే పీచు కూడా ఉండదు. సో ఈ చింతకాయలు కూడా చాలా సాఫ్ట్గా మెదిగిపోతాయి. ఇప్పుడు తాలింపు కోసం స్టవ్ పైన ప్యాన్ పెట్టి ప్యాన్ హీట్ అయ్యాక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసి ఆయిల్ హీట్ అయ్యాక తాలింపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినప్పప్పు అన్నీ హాఫ్ టేబుల్ స్పూన్ చొప్పున వేసి అన్నింటినీ చక్కగా లో ఫ్లేమ్లో దోరగా ఫ్రై చేయండి. తాలింపు దినుసులు వేగాక ఒక చిన్న ఉల్లిపాయని చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ తాలింపులో వేయండి. అలాగే 7-8 వెల్లుల్లి రెబ్బల్ని కూడా చిన్న ముక్కల కింద కట్ చేసుకుని ఈ తాలింపులో వేయండి. ఉల్లిపాయ ముక్కలు, వెల్లుల్లి ముక్కలు కూడా దోరగా వేగిన తరువాత 2-3 ఎండుమిర్చి ముక్కల కింద కట్ చేసుకుని వేసుకోండి. అలాగే 2 రెమ్మల కరివేపాకును కూడా వేసి తాలింపు కమ్మని వాసన వస్తున్నప్పుడు మెదిపి పెట్టుకున్న పప్పును కూడా ఈ తాలింపులో వేసి 3-4 నిమిషాల పాటు ఉడికించండి. ఇలా పప్పును తాలింపులో వేసి ఉడికించడం వలన ఈ తాలింపు ఫ్లేవర్ అంతా పప్పులోకి పట్టి పప్పు చాలా టేస్టీగా ఉంటుంది. 3-4 నిమిషాలు పప్పును హై ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేసుకోవడమే. ఈ పప్పు వేడివేడి అన్నంలోకి నెయ్యి కాంబినేషన్తో ఏదైనా నచ్చిన ఫ్రై రెసిపీ, ఆలూ ఫ్రై కానీ, క్యారెట్ ఫ్రై కానీ, లేదా ఆవకాయ, ఉసిరికాయ లాంటి చట్నీ రెసిపీస్తో కూడా చాలా బాగుంటుంది. అంతేకాకుండా ఇష్టపడేవారు రోటీ, పుల్కా, చపాతీలోకి కూడా ఈ పప్పును సర్వ్ చేసుకోవచ్చు. మరి ఇంత సింపుల్ అండ్ టేస్టీ పప్పుని మీరు కూడా ట్రై చేసి ఎంజాయ్ చేయండి.